అయితే పై ఫ్లోర్లో ఒక కిటికీ ఉండేది. ఆ కిటికీలోంచి దుంకి ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామా అని చెప్పేసి ఆలోచిస్తుండే.
ఇవే అన్ని ఆలోచనలు మొత్తం అవే ఉంటుండే. ఏం కాదు, ఆ ఏజ్లో వస్తేనే మనం వేదం అట్లాంటివి ఏమైనా నేర్చుకోవాలంటే కరెక్ట్ ఏజ్ అంటే మనకి. అతను కామెంట్ చేశారు ఇలా మీ ఆశ్రమంలో ఎలా ఉంటుంది, ఎక్కడ విద్యార్థులు ఎలా చదువుకుంటారు అని చెప్పి. అదే ఆశ్రమం అంటే తెలిసే ఉంటుంది, పాఠశాల ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే హాస్టల్ అలా ఉంటుంది కదా. సో నేను వీలైనంత వరకు మా పాఠశాలలో ఎలా ఉంటుంది, మేము ఎక్కడ తింటాము, ఇదంతా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. వెనకాల కనిపిస్తుంది కదా ఈ బిల్డింగ్, ఇదే మా పాఠశాల. చూడండి ముందు చూపిస్తున్నాను కదా, ఇదే మా పాఠశాల. ఇక్కడ మేము రోజు చదువుకునే వాళ్ళం. ముందు నుంచి ఇలా ఉంటుంది, పెద్ద బిల్డింగ్ ఉంటుంది, పైన సోలార్ సిస్టమ్ అవన్నీ ఉంటుండే. ఇది ఎంట్రన్స్. అమ్మో అప్పుడెప్పుడో చదువుకున్నాం, చాలా బాగుంటుంది. కాకపోతే ఆ లోపలికి వెళ్తే మళ్ళీ బయటకు కూడా రాబుద్ది కాదు. వినిపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ అక్కడ విద్యార్థులకు పాఠం జరుగుతున్నట్టుంది. ఓకే, వీలైతే లోపలికి వెళ్ళి వీడియో తీసుకుందాం. అంటే అడగాలి మరి పర్మిషన్, ఎందుకంటే ఉట్టిగానే మనల్ని లోపలికి అలౌ చేయరు కదా, ఎందుకంటే కొత్తగా వచ్చిన విద్యార్థులు వాళ్ళు వీళ్ళు కూడా ఉంటారు కదా. అలా వీలైతే ఒకవేళ పాఠశాల లోపలికి వెళ్ళి అక్కడ విద్యార్థులు వాళ్ళని చూపించడానికి ట్రై చేస్తాను. అంటే పర్మిషన్ అడగాలి కదా, పర్మిషన్ అడిగి చూపిస్తాను. ఇంకోటి మేము ఎక్కడ తింటుండే వంటశాల ఇవన్నీ మాకు సపరేట్గా ఉంటుండే అన్నమాట. సో అవన్నీ చూపించడానికి ట్రై చేస్తాను. స్వామి ఆప్ తెలుగు హిందీ? హిందీ సంస్కృత్ నహీ. ఇందాక అంటే సంస్కృతాన్ని ఎందుకన్నానంటే, ఇందాక ఒక విద్యార్థి వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ హిందీయా సంస్కృతం అంటే ఇక్కడ హిందీ వాళ్ళు ఉంటారు, తెలుగు వాళ్ళు ఉంటారు. అట్లా నువ్వు హిందీయా తెలుగు అని అడిగితే సంస్కృతం అని చెప్పుకుంటూ నవ్వుకుంటూ వెళ్తూనే ఉన్నాడు. అమ్మి చూడండి ఎంత చిన్న ఉన్నాడు. నీకు ఎంత వయసు?
పదకొండు.
అవునా, ఓకే. ఇటు సైడ్ కూర్చోండి. నువ్వు ఏ వేదం చదువుతున్నావు?
నేను కృష్ణ యజుర్వేదం చదువుకుంటున్నాను.
ఏ నువ్వు
నేను కూడా కృష్ణ యజుర్వేదం చదువు రెండు వేల ఇరవై రెండు.
ఎప్పుడు జాయిన్ అయినావు? ఇరవై రెండులోనా? ఆహా, నువ్వు అప్పుడే కదా? ఇద్దరు ట్విన్సా?
అవునండి.
నీ పేరు?
సృజన్.
ఈయన పేరు?
సృజన్.
ఆహా, ఓకే. ఇప్పుడు ఎక్కడ సాబాడ్కి వచ్చిరా? ఎంతవరకు అయిపోయింది కృష్ణ యజుర్వేదం?
మూడు కాండలేనాయి.
మూడు కాండలు అయిపోయినాయి సరే కదండి. ఆ అబ్బాయికి ఇప్పుడు పదకొండేళ్ళు అంట, రెండు వేల ఇరవై రెండులో జాయిన్ అయిందంట. అంటే అప్పటికే ఆయన ఏజ్ ఎనిమిది, అంటే ఎనిమిదేళ్ళకే జాయిన్ అయ్యిండు. ఈయనే కాదు ఇంకా చిన్నపిల్ల వాళ్ళు కూడా ఉన్నారు. మరీ ఎనిమిదేళ్ళకే వచ్చి జాయిన్ అయ్యి పేరెంట్స్కి దూరంగా అసలు ఎలా ఉన్నారో ఏమో. అంటే నేను కూడా అదే ఏజ్లో జాయిన్ అయ్యాను, కానీ ఆ ఏజ్లోనే వాళ్ళు వేదం నేర్చుకోవాలని చెప్పి ఇక్కడికి వచ్చారంటే అసలు గ్రేట్ అనే చెప్పాలి. నేను కూడా ఇంచుమించు అదే వయసులో వచ్చాను కదా. మీకు ఇక్కడ ఫోటో ఇస్తాను చూడండి. ఇంకా నేను అది టూ ఇయర్స్ తర్వాత ఇంటికి వచ్చినప్పుడు దిగిన ఫోటో అది. సో పేరెంట్స్ మీటింగ్ అవుతుందా?
మంత్లీ మంత్లీ ఉంటుంది మాకు. మంత్లీ మంత్లీ పేరెంట్స్ మీటింగ్ ఉంటుండే మంత్ ఎండింగ్లో. అయితే అప్పుడు అందరూ ఆ ఫ్రంట్కి వెళ్ళి అక్కడ కూర్చొని అందరి పేరెంట్స్తో మాట్లాడుతుండే. నేను మాత్రం ఇటు మా పాఠశాలకి ముందుకు వెనక్కు ఆయుర్వేదాలయం అని ఉంటుంది, ఇది ఇదే ఇక్కడికి వచ్చి అక్కడ కూర్చొని మాట్లాడుతుండే. అంటే వాళ్ళందరూ అక్కడ ఉంటారు కదా, మళ్ళీ అందరితో ఎందుకు సపరేట్గా ఉంటే కొద్దిగా ఎక్కువసేపు మాట్లాడొచ్చు అని చెప్పి ఇక్కడికే వచ్చి మాట్లాడుతుండే. బాగుంటుంది ఈ ప్లేస్, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇగో ఇక్కడ తాబేళ్ళు తాబేళ్ళు చిన్న చిన్న తాబేళ్ళు, పెద్దది కూడా ఉంది. ఆశ్రమం అక్కడ ఉంటుంది కదా, దాని పక్కకే మనకి రౌండ్ బిల్డింగ్స్ ఉంటాయి. ఈ రౌండ్ బిల్డింగ్స్లోనే మాకు వేద పరీక్షలు జరుగుతుండే. అక్కడ వెనకాల ఆశ్రమం ఉంటుంది, అటు మొత్తం వెనకకి కొసాకు. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే మనకి దేవాలయం ఉంటుంది, మధ్యలో ఆడిటోరియం అని ఉంటుంది. ఇక్కడే మనకి ఏదైనా కార్యక్రమాలు కానీ కళ్యాణాలు అవి జరుగుతూ ఉంటాయి అన్నట్టు ఆడిటోరియం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదే దేవాలయం. ఈ ఎదురుగానే మనకి పెదజీయర్ స్వామి వారి యొక్క స్టాచ్యూ ఉంటుంది. మనకి చిన్నజీయర్ స్వామి వారు తెలుసు కదా, అంటే వారి ముందు ఉన్నటువంటి గురువు అన్నట్టు, ముందున్న ఆచార్యులు. అలానే చిన్నజీయర్ స్వామి వారికి తాతగారు అవుతారని కూడా చెప్తారు. ఇక్కడ ఉన్నారు కదా, ఎగ్జాక్ట్గా మనకి గుడి ముందు ఉంటుంది అండ్ ఆ గుడి. కానీ మనకి ఇక్కడ కూడా మొబైల్ అలవ్ లేదు. వీడియోలో మా వేద పాఠశాలని, ఆశ్రమంని ఇంకా కొన్ని చూపిద్దాం అనుకున్నా, ఇట్లా వంటశాల అవన్నీ. కాకపోతే పర్మిషన్ లేదు, అందుకని చెప్పి ఇంకా ఆశ్రమం అవి ఏమి చూపించలేదు. ఇక గుళ్ళో కూడా మొబైల్ అలవ్ లేదు కాబట్టి ఇంకా గుళ్ళోపలికి వెళ్ళి కూడా ఏం చూపించలేకపోయాను. కానీ ప్రాంగణం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మన ఈ ఆలయమే చాలా పెద్దగా ఉంటుంది, మొత్తం మూడు అంతస్తులు ఉంటుంది. కింద రాముల వారు ఉంటారు, పైనేమో రంగనాథుడు, ఆ పైన వైకుంఠనాథుడు ఉంటారు. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా ఖచ్చితంగా వీలు చేసుకుని రండి. మనకి ప్రహరీ కూడా ఇక్కడ ఆ కొస నుంచి అక్కడ అక్కడ ఉంది కదా, ఆ కొస నుంచి వెనకాల వరకు ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మనకి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంది కదా, అక్కడ కూడా చాలా బాగుంటుంది. అక్కడికి ఎంతమంది జనాలు వచ్చినా ఇక్కడికి వచ్చే వరకు మాత్రం మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేనే కాదు, నా పక్కన అప్పంచి ఉన్నాడు కదా విష్ణు అని చెప్పి నా ఫ్రెండే, ఇతను కూడా ఇదే పాఠశాల చదువుకున్నాడు. నీకు ఎట్లా అనిపించింది విష్ణు ఇక్కడ, అంటే అక్కడ మనం ఆశ్రమంలో ఉన్నప్పుడు?
ఆ! బానే ఉండేది. కాపోతే నాకప్పుడు ఎయిట్ ఇయర్స్ కదా! నేనప్పుడు ఏం చేస్తున్నంటే మొత్తం ఆశ్రమం మొత్తం ఒక ఫోర్ ఫ్లోర్స్ కదా! అయితే పై ఫ్లోర్‌లో ఒక కిటికీ ఉండేది. ఆ కిటికీలోంచి దుంకి ఎప్పుడెప్పుడు ఇంటికి పోదామా అని చెప్పేసి ఆలోచిస్తుండే. ఇక మొత్తం ఇవే ఆలోచనలే వస్తుండే ఇక్కడ ఉన్నప్పుడంతా. కాపోతే ఇక అప్పుడు నా ఏజ్ ఎయిట్ ఇయర్స్ కాబట్టి అంత మెచ్యూరిటీ లేకుండే ఇంకేం చేయలేము.
అదే అదే అప్పుడు మనం ఇంకా మరీ చిన్న చిన్న ఉండే కదా.
కాపోతే ఇక తర్వాత తర్వాత అలవాటయిపోయింది. ఇంకా ఆశ్రమం నుంచి అసలు ఇంకా బయటికే రాబుద్ది కాలేదు.
అంటే మనం మేము వెళ్ళిన కొత్తలో ఇంకా చిన్న పిల్లలు కదా, అంత మెచ్యూరిటీ కూడా ఉండదు కదా. అందులో పేరెంట్స్ని వదిలేసి వస్తాం కదా, ఇక అస్సలు ఉండబుద్ధి కాదు. ఇట్లా దుంకి పారిపోదాం, ఆ గేట్ దుంకి పారిపోదాం, ఇట్లే ఉంటుండే మొత్తం. ఇవే అన్ని ఆలోచనలు మొత్తం అవే ఉంటుండే. కాకపోతే ఇక తర్వాత అలవాటు అవుతుంది. కానీ మనం అట్లా ఆ ఏజ్లో అని చెప్పి రాకుండా అట్లేం కాదు, ఆ ఏజ్లో వస్తేనే మనం వేదం అట్లాంటివి ఏమైనా నేర్చుకోవాలంటే కరెక్ట్ ఏజ్ అంటే మనకి సెవెన్ సిక్స్ కానీ ఎయిట్ ఆ ఏజ్లోనే రావాలి.
ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కాకపోతే మా పాఠశాల అవన్నీ చూపిస్తే బాగుండు, కానీ పర్మిషన్ లేదు కాబట్టి ఇంకా అవన్నీ ఏం చూపించలేదు. సో ఇక్కడితోటి ఈ వీడియో ఇంతే. పాఠశాల చూపిస్తే బాగుండు ఇంకా.